ఏం తెచ్చుకున్నారు? బజ్జీలు తినకూడదని చెప్తున్నానా? ఇడ్లీ తెచ్చుకోండి, ఇడ్లీ బాగుంటుందని చెప్పానా? అరటికాయలు పండిపోయింది. చెల్లికి పంపనా హాస్టల్కి ఒక వస్తాం. అవి పాలు టిఫిన్ చేసేసి పాలు తాగండి. తినండి, బేగా తినండి. 8:13 అయిపోయింటాయి. కట్టేసుకున్నారు బ్యాగులు. డ్రాగన్ ఫ్రూట్ విడిసిపోయి వాడిపోయిందా? చే గడ్డ ఇంకా ఉంది, నేను వేస్తానులే. రండి.
బాయ్
బాయ్
బాయ్ అమ్మా.
బాయ్.
ఆగుతులే 9.
ఆగుతలేదా? లక్కీ లక్కీ కూడా వెళ్ళిపోతున్నారు అంటున్నారు. ఇదిగోండి, ఈరోజు నేనైతే ఏం కర్రీ చేయబోతున్నానో మీరే చూడండి, చెప్పను, చూసి తెలుసుకోండి. ఆయిల్ అయితే వేసేస్తున్నా, కూరగిన్నె అయితే పెట్టేసి. ఇదిగో దీంతో అయితే 3 గరిటెలు అయితే పోసా.
ఇదిగోండి చిక్కుడుకాయ, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, చిక్కుడుకాయ, టమాటా, ఇంకా వంకాయ. ఇప్పుడైతే పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అయితే వేసేసుకుందాం. అలాగే ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయ్యాక అప్పుడు చిక్కుడుకాయలు ఇంకా వంకాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. అదిగోండి కలర్ చేంజ్ అవుతుంది చూసారా. ఇప్పుడైతే వంకాయ ముక్కలు కూడా అయితే వేసేసుకున్నాం. అలాగే చిక్కుడుకాయలు కూడా వేసేసుకున్నామండి. అలాగే ఒకసారి అయితే కలిపేసుకోవాలి కిందకి పైకి. ఇప్పుడు చూడండి మనకి చిక్కుడుకాయలు ఇంకా వంకాయలు కూడా కలర్ చేంజ్ అవుతాయి. మూత అయితే వేసేసుకున్నాం. సాస్ ఎక్కడుంది? ఇదిగోండి చూసారా, చిక్కుడుకాయలు వంకాయలు మనకి కలర్ చేంజ్ అయినా చూసారా, అంటే ఆయిల్లో మగ్గిపోయినట్టు అనమాట ఇవి. ఇప్పుడు మనమైతే సాల్ట్, అలాగే పసుపు. పసుపు ప్రయోజనం ఏంటో మీకు చెప్పాను కదండి నేను.
నాకు చిక్కుడుకాయ కూర అంటే చాలా ఇష్టం అండి. ఈ చిక్కుడుకాయల కన్నా నాకు పాటు చిక్కుడుకాయలు ఉంటాయి కదా, అదే మన నాటు చిక్కుడుకాయలు, అవంటే ఇంకా ఇష్టం. అవైతే చికెన్ కూరలో వేసుకుని తింటే చాలా ఇష్టం అన్నమాట. చికెన్ కూరలో వేసుకుని వండుకుని తింటే, ఇంకా నువ్వు పప్పు వేసుకుని కూడా తిన్నా కూడా ఇష్టమే అనమాట నాకు అవైతే. ఇదిగోండి ఇప్పుడు కారం అయితే వేస్తున్నాం. ఈ కారం అయితే మేము కొనుక్కున్నదండి, ఆడించింది కాదు. ఎందుకంటే ఈ సంవత్సరం కారం అయితే ఆడించుకోలేదు అమౌంట్ గురించి, అమౌంట్ కొంచెం తక్కువ అయ్యి. ఒక్కడే కష్టపడుతున్నారు కదండి, ఒక్కరు కష్టపడి ఇవన్నీ చేసుకోవాలంటే సమకూర్చుకోవాలంటే కుదరట్లేదు అనమాట. పైగా మేము ఉండే ఇల్లు కూడా మేము అప్పు చేసి కట్టుకున్నదే, అప్పు చేసుకుని స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకున్నది అనమాట మేము. ఇంకా మాకు ఈ బాకీ తీర్చుకోవడమే సరిపోతుంది. నేనండి కొన్ని వాటర్ అయితే వేస్తున్నాను. మీరు ఇంకా ఇంకా నన్ను అయితే సపోర్ట్ చేయండి. ఇవ్వండి ఇప్పుడైతే టమాటా ముక్కలు కూడా అయితే వేసేసుకుంటాము. ఇప్పుడే వేసేసుకుంటే అదిగోండి ఇంకా కూర అయితే ఇంకా ఉడికిపోద్ది అనమాట. దగ్గర గంట కూర అయితే దగ్గరికి అయిపోయిందండి. చూద్దాం. ఇదిగో చూసారు కదా, ఇదిగోండి చాలా బాగుంటుంది అనమాట. కూర అయితే అయిపోయింది. ఇంకా మూత అయితే వేసేసుకుని స్టవ్ అయితే కట్టేసుకున్నాం. గడ్డేయడానికి అయితే వెళ్తున్నా.
Lucky hi. Potti ఇందా. బీరకాయ బీరకాయ. పొట్టి పొట్టి లే. పొట్టి ఇటు అలిగింది. గోకమంటుంది, నేను గోకను. బీరకాయలు ఉన్నట్టుంది, చూద్దాం ఆగండి. ఏంటి బీరకాయలు ఏంటి ఎలా వస్తున్నాయి? సరిగ్గా రావట్లే బీరకాయలు. మీకు జాడసేను చూపించాను కదా, ఆ జాడసేలో బీరపాదు ఎట్టిము. ఆ బీరకాయలు కోసుకెళ్ళిపోతున్నారు. ఎవరు కోసుకెళ్ళిపోతున్నారు? మళ్ళీ ఒకసారి మునగ చిగురు అయితే వచ్చేసింది. మునగాకు పప్పు మళ్ళీ ఒకసారి వండాలి, చాలా బాగుంటుందండి మునగ చిగురు పప్పు, మంచిది కూడా. చెప్పాను కదా మీకు ఒకసారి దాని ప్రయోజనాలు. జాజుల మొక్క పెరిగే కొంది ఏంటో ఇలాగైపోతుంది. మొగ్గలు వేస్తున్నాయి మొల్లలు, మొల్లలేనండి అంటారు, కాగడాల మొల్లలు అంటారు కదా. మొగ్గలు వస్తుంది. వెళ్ళిపోతున్నాను ఇంకా లోపలికైతే. ఇంకా అవే తింటాయి. మన డ్రాగన్ ఫ్రూట్ అదిగోండి.